Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారత రాష్ట్ర సమితి, అదే మన పాత తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి కవితకి ఇక మిగిలింది ఉద్వాసన మాత్రమేనా పూర్తి స్థాయిలో అంటే అదే జరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. పార్టీ నుంచి ఇక సస్పెన్షన్ మాత్రమే మిగిలింది అంటున్నారు. ఎందుకనంటే ప్రస్తుతం ఆవిడకున్నటువంటి ఒక పదవి ఎమ్మెల్సీ కాకుండా పార్టీ పరంగా ఉన్నటువంటి ఒక పదవిని పీకేసి కొప్పుల ఈశ్వర్ గారికి కట్టపెట్టడం జరిగింది. ఏంటా పదవి అనేది చూస్తే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలిగా ఉన్నటువంటి కవితని తొలగించి ఆ ప్లేస్లో కొప్పుల ఈశ్వర్ గారిని పెట్టారు. ఎన్నుకున్నారు అన్నారు, కానీ ఇక్కడ ఎన్నిక జరిగిందా లేదు ఏకగ్రీవంగానే పెట్టినటువంటిదా అన్న దాని మీదే అనుమానాలు చాలామందికి ఉన్నాయి. అందులోనూ కవిత తెలంగాణలో లేనటువంటి పరిస్థితి. తన కుమారుడి కాలేజ్ కోసం అమెరికా వెళ్ళి అమెరికా పర్యటనలో ఉన్నటువంటి ఆవిడ అక్కడి నుంచే ఒక లేఖను కూడా చాలా ఘాటుగా రిలీజ్ చేశారు. ఘాటుగా రిలీజ్ చేసి అందులో కేటీఆర్ని టార్గెట్ చేశారు. కేటీఆర్ని టార్గెట్ చేశారు. లేఖ సారాంశం మొత్తం అంతా మనం చెప్పక్కర్లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా తను గతంలో కేసీఆర్కి రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో అది లీక్ అవ్వడం, ఎవరు లీక్ చేశారు ఏంటి అనేటువంటి దాని మీద మాట్లాడుతూ దానికి సంబంధించి కూడా చెప్పారు. ఎవరు లీక్ చేయించారంటే కేటీఆర్ చేయించాడు అన్నది బహిరంగంగానే అందరూ చెప్పుకుంటున్నారంటూ కూడా ఆవిడ వ్యాఖ్యానం. అలాగే అది ప్రశ్నించినందుకే నన్ను టార్గెట్ చేశారు. అలాగే వివాదాలు ఉన్నాయి, ఎస్ కేటీఆర్ తోటి నాకు వివాదాలు విభేదాలు ఉన్నాయి పార్టీ పరంగా రాజకీయ పరంగా అన్నటువంటిది కూడా ఆవిడ మాట్లాడడం. దీంతో గ్యాప్ అనేది బాగా పెరిగింది. అందుకే మొన్న రాఖీ పండుగ రోజు కూడా కేటీఆర్ రాఖీ కట్టించుకోవడానికి కూడా ఇష్టపడలేదు అని చెప్పి నర్మగర్భంగా బీఆర్ఎస్ నేతలే చాలామంది వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఇంకా తర్వాత చూస్తే ఈ లేఖలో ఆవిడ ఇచ్చినటువంటి సారాంశం మొత్తం అంతా కూడా లేఖకు సంబంధించి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళారా, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలుగా పదేళ్ల పాటు మీకు సేవ చేసిన అవకాశం నాకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నా. పదేళ్ల కాలంలో టీజీ టీబీ జీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా ప్రతి కార్మిక కుటుంబంలో ఒక సోదరుగా మీకు సేవలు అందించాను. హైదరాబాద్లోని BRS Party కార్యాలయంలోని సమావేశంలో గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైన కొప్పుల ఈశ్వర్ గారి శుభాకాంక్షలు. కార్మిక చట్టాలకు విరుద్ధంగా పార్టీ ఆఫీసులో ఈ ఎన్నిక నిర్వహించడం సాంకేతికంగా తప్ప ఒప్ప అన్న అంశాలను పక్కన పెడితే రాజకీయ కారణాలతోనే ఎన్నిక జరిగినట్టుగా తెలుస్తోంది. సో అది అయిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంస్థకు సంబంధించి ఇంకా ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. దీనికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కనకరాజు, ప్రధాన కార్యదర్శి మీద రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏనుగు రవీంద్ర రెడ్డితో పాటు సీనియర్ నాయకులు కెంగర్ల మల్లయ్య సహా అందరు ముఖ్య నాయకులు గతంలో రెండు వేల పదిహేనులో జరిగిన ఎన్నికల్లో పాల్గొన్నారు. అయితే ఇప్పుడు మాత్రం ఈ ఎన్నికల్లో ఎవరు పాల్గొనడానికి లేదు, ఎవరు చెప్తే మరి ఇదంతా చేశారు అని చెప్పి కూడా ఆవిడ ఘాటుగానే ప్రశ్నించడం జరిగింది లేఖ మొత్తంలో కూడా. సో ఇక దీంట్లో ఆఖరి అంకంలో మాట్లాడుతూ గతంలో పార్టీ రజతోత్సవ సభలో పార్టీ అధినేత కేసీఆర్ గారి ప్రసంగం మీద వివిధ వర్గాల ప్రజలు వ్యక్తం చేసిన అభిప్రాయాల్ని లేఖ రూపంలో తెలియజేశాను. మరి అంత చప్పగా ఉంది, బీజేపీని విమర్శించలేదు అని చెప్పి అన్నదానికి ఆ లేఖని బయటికి తీసుకొచ్చి ఇవన్నీ కూడా చేశారు. నేను గతంలో కూడా అనేక లేఖలు నేను కేసీఆర్ గారికి రాశాను, మరి అవేవి లీక్ అవ్వలేదు, ఇది మాత్రమే లీక్ అయింది. అమెరికా పర్యటనలోకి వెళ్ళినప్పుడు కేసీఆర్ గారికి రాసిన ఈ లేఖను లీక్ చేశారు. చేసి నాపై కుట్రకు పాల్పడుతున్న వారు ఎవరో బయట పెట్టాలని కోరాను. పార్టీలో జరుగుతున్న వ్యవహారాలను కోరడమే వ్యవహారాలని ప్రశ్నించడమే తప్పన్నట్టుగా కక్ష కట్టారు. తర్వాత జరుగుతున్న పరిణామాల ఘటనలన్నింటినీ మీ మనసులో ఉన్నాయనుకుంటున్నా. ఆడబిడ్డగా పార్టీ నుంచి కోరి పార్టీ మంచి కోరి రాసినటువంటి లేఖను లీక్ చేసిన కుట్రదారులు ఎవరు చెప్పాలని కోరితే నాపై కక్ష కట్టారు. ఆ కుట్రదారులే నన్ను వివిధ రూపాల్లో వేధింపులకు గురి చేస్తున్నారు. అమెరికా పర్యటనలో ఉన్న సమయంలో కార్మిక చట్టాలకు విరుద్ధంగా ఈ బొగ్గుగని సెంట్రల్ కమిటీ బొగ్గు కార్మికులకు సంబంధించిన సెంట్రల్ కమిటీ సమావేశం నిర్వహించి గౌరవ అధ్యక్షుడిని ఎన్నుకున్నట్టుగా ప్రకటించేశారు. ఈ గౌరవ అధ్యక్షురాలు హోదాలో ఉన్నా లేకున్నా ప్రతి కార్మిక కుటుంబంలో సభ్యురాలుగా ఎల్లవేళలా ఉంటాను. గడిచిన దశాబ్ద కాలంగా సంఘం గౌరవ అధ్యక్షురాలుగా, అంతకుముందు ఉద్యమ నాయకురాలుగా ఎలాంటి సేవలు అందించానో ఇకపై కూడా అలాగే పనిచేస్తాను. ఇట్లు మీ Kalvakuntla Kavitha. మీ అండదండలు నాకు కావాల్సిందే. ఇది ట్వీట్ సారాంశం. సో ఉన్న పదవి పీకేసి కొప్పుల ఈశ్వర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఇక టార్గెట్ ఎవరు అన్నది చాలా క్లియర్. కేటీఆర్ని టార్గెట్ చేశారు. మరి కేటీఆర్ ఏం మాట్లాడతారు దీని మీద అనేది ఇంక వేచి చూడాల్సిందే. సో మొత్తానికి BRS Party ఉద్యమం కోసం, తెలంగాణ కోసమే పుట్టాము అన్నటువంటి పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్కళ్ళ నైజం అనేది బయటపడుతుంది. అధికారమే పరమావధి అన్నటువంటి ఒక పాయింట్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు అవలంబించిన దమన నీతి ఈరోజు వాళ్ళనే దహిస్తోంది అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.